దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరందరూ ఆయన్ని కూడా అలాగే గెలిపించడం జరిగింది. కాబట్టి మేమిద్దరము ప్రతినిత్యము ఆయన ఏడు కాన్స్టిట్యున్సీస్ నుంచి ఆలోచిస్తుంటే కోవూరు కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ నుంచి ప్రత్యేకంగా దాని గురించి ఆలోచించి ఈరోజు వాళ్ళకి ఏ రకంగా ఎన్ని రకాల్లో మనం చేస్తే ప్రజల రుణం తీర్చుకోగలము అని ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి ఈ క్యాన్సర్ బస్ని ఇక్కడికి స్విమ్స్ వారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. లాస్ట్ వీక్ మేము ఆరోగ్య కార్యకర్తలతో, ఆశా వర్కర్లతో, ఏఎన్ఎంస్తో, డిఎంహెచ్ఓలతో అందరితో మీట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ దీని గురించి వివరించడం జరిగింది. ఎలాగా మనము విలేజెస్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించి దీంట్లో క్యాన్సర్ టెస్ట్ చేయించుకున్న దానివల్ల మీకేమీ భయం ఉండదు అని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళని ఈ బస్ దాకా తీసుకొచ్చి వాళ్ళతో టెస్టులు చేయించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడం జరిగిందమ్మా. సో మీరందరూ తప్పకుండా దాన్ని నెరవేరుస్తారని కూడా నేను అనుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళలకి అలాగే మెన్ పురుషులకి అందరికీ కూడా చెప్తున్నాను, సోదర సోదరి మనులకి, మీరందరూ ఎవ్వరూ భయపడకుండా మనకొచ్చిన ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇందుకూరుపేట మండలంలో ఈ క్యాన్సర్ బస్సు ఒక కనీసం ఒక వన్ వీక్ ఉంటుంది. ఇదే మాదిర ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత ప్రతి మండలం ఐదు మండలాల్లో ఒక్కొక్క వారం ఉండడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సార్ వాళ్ళు, నేను ఇక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మాకు వన్ మంత్ ఇచ్చారు, మాకు ఇంకొంచెం, ఎందుకంటే రూరల్ ఏరియాస్ మాకు ఎక్కువ కాబట్టి కొంచెం ప్రతి ఏరియాలో ఇది జరగాలి కాబట్టి ఇంకొంచెం టైం నేను ఎక్స్టెన్షన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. అదేవిధంగా అంత దూరం నుంచి స్విమ్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ మాకు ఇక్కడ చాలా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళతో నాకు గతంలో నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నాకు నేను స్విమ్స్లో ఒక డైరెక్టర్గా కూడా ఉన్నాను అప్పుడు ఫస్ట్ టైం నేను బోర్డు మెంబర్ అయినప్పుడు. సో వాళ్ళందరూ చాలా బాగా వర్క్ చేస్తారు. కాబట్టి మనము మన కాన్స్టిట్యున్సీకి వచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మన లోకల్ డిఎంఓహెచ్ఓ గారు, అలాగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళు కూడా ప్రతి మండలంలో దీన్ని సద్వినియోగపరచుకోవాలని అందరి, అంటే ఒక దగ్గర రెండు దగ్గరలో పెట్టి అక్కడి నుంచి మనము వాళ్ళని పేషెంట్స్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ ప్లేస్కి తీసుకొని వచ్చి మీరు చేయించగలగాలి.
అండ్ వాళ్ళకి ధైర్యం చెప్పాలి ఫస్ట్. ఏ సిమ్టమ్స్ ఉంటే వచ్చి టెస్ట్ చేయించుకోబడలేదమ్మా, మామూలుగా ఉన్నవాళ్ళు వచ్చి చేయించుకోండి. ఎందుకంటే మామూలుగా ఉన్న వాళ్ళు చేయించుకుంటే అది మీకు ఏమన్నా అలాంటిది ఉంటే అర్లీగా కనుక కనుక్కుంటే మనం ఉచితంగా మనం దానికి వైద్యం చేయించవచ్చు. అండ్ తొందరగా అది మనకి ఎక్కడా పాకకుండా తగ్గిపోతుంది. సో లేనోళ్ళు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, మనకేం లేదు మనం హెల్తీగా ఉన్నాము అని చెప్పి. దీనివల్ల ఎవరికి కూడా నష్టం లేదు. కాబట్టి మీరందరినీ నేను కోరుకునేది, ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్గా అందరూ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. ఇదే మాదిరిగా ఇక్కడున్న డాక్టర్స్ని కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. వాళ్ళకి ఇది కొత్త కాబట్టి వాళ్ళకి కొంచెం చిన్నగా అర్థం కాని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అవగాహన కల్పించి చెప్పి వాళ్ళని ఇది చేయాలని చెప్పి కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు
క్యాన్సర్ స్క్రీనింగ్. ఆ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఈరోజు ఉమెన్లో హైయెస్ట్ క్యాన్సర్, అంటే హైయెస్ట్ నంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఉండేది బ్రెస్ట్లో. సో ఫస్ట్ ఆ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చి మనకి సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని ఉంటుంది. అంటే గర్భసంచిలో వచ్చే ఒక క్యాన్సర్. దాంట్లో ఒక చిన్న ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్, చాలా సింపుల్ టెస్ట్, అది ఐదు నిమిషాలు కూడా కాదు. అది కానీ చేయగలిగితే మీరు ఆ క్యాన్సర్ని అర్లీ స్టేజ్లోనే ఆపేయగలుగుతాం. సర్వైకల్ క్యాన్సర్ అనేది మళ్ళీ ఇండియాలో second highest cause of cancer in women. So ఆ ఆ సింపుల్ టెస్ట్ వల్ల ఈరోజు వెస్ట్రన్ వరల్డ్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎంత రేర్ అయిపోయిందంటే వాళ్ళకి అంత రేర్ అయింది. అంటే అసలు ఆ సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా తక్కువ ఈ ప్యాప్స్మియర్ అనే ఒక టెస్ట్ వల్ల. అది ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వరకు మూడు సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటారు. ముప్పై నుంచి అరవై ఐదు ఏళ్ళ వరకు ఐదు మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆ చిన్న టెస్ట్ చేయించుకున్న దానివల్ల ఆ సర్వైకల్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వాళ్ళు ఆపగల ఆపగలిగారు. మనం కూడా ఈరోజు మనకి అవేర్నెస్ క్రియేట్ చేసి మన మహిళలకి ఈ నాలెడ్జ్ అందించడం కానీ ఇలాంటి ఫెసిలిటీస్ అందించడం దానివల్ల ఆ క్యాన్సర్ని మనం ఆపగలుగుతాం. మూడోది మళ్ళీ ఇండియాలో third highest lead of cause of cancer in women oral cancer. అంటే అంటే ఈ పాన్ గుట్కా తినే వల్ల క్యాన్సర్లు వస్తాయి. సో ఆ ఫెసిలిటీ కూడా మనకి ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ఈ బస్సులో ఉంది. సో మనం ఒకసారి ఆలోచిస్తే three three highest cause of cancers ఇండియాలో ఈ ఈ బస్సులో మనం స్క్రీన్ చేయగలుగుతున్నాం. అలాగే మన ప్రజలకి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం. సో మనందరి బాధ్యత కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి బాధ్యత ప్రజలకి ఈ నాలెడ్జ్ అనేది మనం అందజేయాలి. వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని తీసుకొని వచ్చి స్క్రీనింగ్ చేసిన దానివల్ల మనం ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతాం. సో డెఫినెట్గా అందరూ సపోర్ట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలండి. Thank you.